భూమిపైకి దూసుకొస్తున్న కిల్లర్, ఆ రెండు నగరాలు కనిపించవా? భూమిపైకి ఓ గ్రహశకలం దూసుకు వస్తుందని నాసా ప్రకటించిన విషయం తెలిసిందే. 2024 YR4 పేరుగా నామకరణం చేసిన ఈ గ్రహశకలం చూసేందుకు చిన్నగా ఉన్నా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందని నాసా వివరించింది. ఇది 2032లో భూమిని ఢీకొట్టబోతుందని, ఇది భూమిని ఢీకొట్టిన సమయంలో కొన్ని నగరాలు పూర్తిగా నేలమట్టమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. 2032వ సంవత్సరంలో ఈ గ్రహశకలం భూమిని ఢీకొట్టబోతుంది. అయితే భారతదేశంలో కూడా ఈ గ్రహశకల ప్రభావం ఉంటుందని నాసా వెల్లడించింది. ఒకవేళ ఈ గ్రహశకలం కనుక భారతదేశంలో పడితే కోల్కతా, ముంబై ఈ రెండు నగరాలు తీవ్రమైన ప్రభావాన్ని ఎదుర్కొంటాయని, ఈ గ్రహశకలం ఢీకొంటే ఈ రెండు నగరాలు మనం చూడలేమని నాసా అంచనా వేస్తుంది. ఇలా ఈ రెండు నగరాల్లో ఏదో ఒక నగరాన్ని ఢీకొట్టబోతుందని అంచనాలు ఉన్న నేపథ్యంలో ఈ గ్రహశకలానికి సిటీ కిల్లర్ అని నామకరణం చేశారు. ఇలా ఈ సిటీ కిల్లర్ భూమిని ఢీకొడితే ఈ రెండు నగరాల్లో ఏదో ఒక నగరం ప్రభావితం అవుతున్న విషయం తెలిసినప్పటి నుంచి ఆ ప్రాంత ప్రజలు ఎంతో భయాందోళనకు గురి అవుతున్నారు. ఈ గ్రహశకలం భూమి వైపు వస్తున్న కొద్దీ భూమండలాన్ని ఢీకొట్టే అవకాశం మరింత పెరుగుతూ వస్తుందని వివరించింది. ఇప్పటి వరకు ఈ గ్రహశకలాన్ని పరిశీలించిన నాసా సిటీ కిల్లర్ భూమిని తాకే అవకాశం 3.1%గా ఉన్నట్లు స్పష్టం చేసింది. ఈ సిటీ కిల్లర్ భూగ్రహాన్ని ఢీకొట్టే శాతం 2.6%గా ఉన్నట్లు గతంలో ప్రకటించగా 2024 జనవరి నెల నాటికి దీని శాతం కేవలం 1. కానీ ఏడాదిలోనే 3.1%కి పెరగడంతో శాస్త్రవేత్తలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సిటీ కిల్లర్ కనుక భూమిని ఢీకొడితే ఒక విస్ఫోటనం సంభవిస్తుందని, తద్వారా మహానగరాలు సైతం కనుమరుగవ్వడం ఖాయమని తెలుపుతున్నారు.